శ్రీమాత్రే నమః. నిమ్మ దీపం ఇంట్లో పెట్టుకోవచ్చా? అలాగే ఈ పోలి పాడ్యమి దీపాలు శుక్రవారం నాడు వదలచ్చా? ఇలా కొన్ని ప్రశ్నలు అడిగారు. వాటన్నిటికీ సమాధానం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. నిమ్మ దీపాలు ఇంట్లో పెట్టద్దు, అమ్మవారి దేవాలయంలో గాని శివాలయంలో గాని పెట్టమని చెప్తారు. అయితే మరి మన దేశంలో ఉన్నామని అనుకోండి, మనకు అన్ని సౌలభ్యంగా ఉంటాయి, మనం ఎక్కడ ఏం చేసినా ఎవరు అడిగేవాళ్ళు ఉండరు, కాబట్టి మనం పెట్టేస్తాం. కానీ మరి విదేశాల్లో ఉన్న వాళ్ళు అక్కడ వాళ్ళకి దేవాలయాలు చుట్టూ ఉండవు కదా, మనకులాగే ఎక్కడ పడితే అక్కడ దీపాలు పెడతాము అంటే వాళ్ళు ఒప్పుకోరు. మరి వాళ్ళు ఏం చేయాలి అంటే ఇంటి బయట తులసి కోట ఉంటే ఆ తులసి కోట దగ్గర పెట్టుకోవచ్చు. అలానే ఈ ఉసిరి దీపం, ఉసిరి దీపం పెట్టాలి అంటే ఇంట్లో పెట్టాలా, దేవాలయంలో పెట్టాలా, తులసి కోట దగ్గర పెట్టాలా? మీరు ఎక్కడైనా పెట్టుకోవచ్చండి ఉసిరి దీపం, అక్కడ ఇక్కడ ఏం కాదు. మీకు ఎక్కడ పెట్టాలి అని అనిపిస్తే అక్కడ పెట్టచ్చు, తప్పేమీ లేదు. అలాగే పోలిపాడ్యమి దీపాలు వదలాలి అంటే శుక్రవారం నాడు వచ్చింది కదా, మరి శుక్రవారం నాడు దీపాలు వదలకూడదు కదా, ఎంతమంది పెట్టారో కామెంట్లో నాకు. అయితే పోలిపాడ్యమి శుక్రవారం వచ్చినా మనం దీపాలు ఎప్పుడు నీటిలో వదిలేస్తాం? తెల్లవారుజామున కదా. అంటే ఏంటి, ఇంకా చుక్కలు రాకముందే వదిలేస్తాం. మన హిందూ సంప్రదాయం ప్రకారం సూర్యోదయానికి కదా రోజు మొదలవుతుంది, మనం సూర్యోదయానికంటే ముందే వదిలేస్తాం కదా, కాబట్టి ఏమీ తప్పు లేదు. ఒకవేళ శుక్రవారమే వచ్చిందనుకోండి, ఒకవేళ పొద్దున్న ఈ దీపాలు వదిలే అవకాశం లేని వాళ్ళు సాయంత్రం వదులుతారు. మరి మేము సాయంత్రం వదులుతామంటే శుక్రవారం వదలచ్చా అని వాళ్ళు కూడా కామెంట్ పెడుతూ ఉంటారు. మనం ఏవైనా ఈ పండగలు, ఈ ప్రత్యేక దినాలు వచ్చినప్పుడు ఏం చేస్తాం, పట్టించుకోం. ఉదాహరణకి మంగళవారం నాడు తలస్నానం చేయకూడదు అంటారు, కానీ పుట్టినరోజు మంగళవారం వచ్చిందనుకోండి తలస్నానం చేయొచ్చు. ఏదైనా వ్రతం గాని పండగ గాని మంగళవారం నాడు వచ్చిందనుకోండి అప్పుడు తలస్నానం చేయొచ్చు. అంటే ఇప్పుడు ఈ పోలిపాడ్యము కూడా ఎప్పుడు ఈ శుక్రవారం నాడుతో అయిపోతుంది కాబట్టి మీరు దీపాలు వదులుకోవాలి అని అనుకుంటే మీరు పొద్దున్నేనా వదులుకోవచ్చు, లేదు అంటే సాయంత్రమైనా వదులుకోవచ్చు, ఎటువంటి అభ్యంతరము లేదు. ప్రతిసారి మనం చేసేదానికి ఇలాంటి సందేహాలు పడవలసిన అవసరం లేదు. ఇలా ప్రతిదాన్ని అనుమానించుకుంటూ వెళ్ళిపోయాము అని అనుకోండి, ఇంక ఏది చేయలేము. మన ఆచారాల్ని పాటించాలి, కానీ ఇలాంటి వాటిని కాస్త మన ఇంట్లో పెద్దవాళ్ళు ఏం చెప్తే ఆ విధంగా మనం ముందుకు వెళ్ళిపోయామనుకోండి, ఎటువంటి అనుమానం ఉండదు. అసలు శుక్రవారం నాడు పోలిపాడ్యం అయిపోతుంది కదా, మనం శనివారం వదలాలన్నా ఆ పాటికి మనం పంపించకపోయినా పోలీసు వర్గానికి వెళ్ళిపోతుంది. కాబట్టి శుక్రవారం నాడు వదులుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు, ఎటువంటి అనుమానము పడవలసిన అవసరం లేదు. నీటిలో దీపాలు శుక్రవారం నాడు వదిలితే శుభమే తప్ప ఏమీ మాకు ఏదైనా ఇబ్బంది కలిగిపోతుందేమో అని అనుమానం పెట్టుకోవద్దు.